హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు చూస్తున్నారు కదండి, ఇది చింత చిగురు మీకు తెలుసు కదా. ఈరోజు నేను చింత చిగురుతోటి ఏ విధంగా కర్రీ చేస్తున్నాను అనేది మీకు చెప్తాను, చూపిస్తానండి. అలాగే మొదటిసారిగా నా వీడియో చూస్తున్న వారు తప్పకుండా మర్చిపోకుండా లైక్ చేయండి. ఎంతోమంది 100 మంది, 200 మంది, ఒక్కొక్కసారి 300-400 మంది చూస్తున్నారు, కానీ అసలు ఎవరు కూడా లైక్ చేయట్లేదు. ఎందుకు చేయట్లేదో తెలియట్లేదండి. నా వంట నచ్చట్లేదా, నేను చెప్పే విధానం నచ్చట్లేదా ఏంటనేది నాకైతే తెలియదు. అయినప్పటికీ కూడా నేను మీకు మరొకసారి ఈ చింత చిగురు యొక్క ఉపయోగాలు, దానివల్ల వచ్చేటటువంటి ఉపయోగాలు ఏంటి, అలాగే ఆరోగ్యరీత్యా అది ఏ విధంగా మంచిది అనేది చెప్తానండి. అలాగే నేను కర్రీ చేసి చూపిస్తున్నాను చూడండి. నేనైతే చింత చిగురు చక్కగా ఒక 4 పచ్చిమిర్చి, అలాగే 4 ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకుని ఉంచుకున్నానండి. కోడిగుడ్లు కూడా ఉడకబెట్టుకున్నాను. ఉడకబెట్టుకున్న తర్వాత చక్కగా పసుపు వేసి ఆ యొక్క కోడిగుడ్లు అనేవి బాగా ఫ్రై చేసుకున్నానండి. ఆ తర్వాత చక్కగా ఉల్లిపాయలు చక్కగా బాగా సిమ్లో పెట్టుకుని ఈ విధంగా బాగా మగ్గ పెట్టుకుంటున్నాను అనమాట. కొద్దిగా సాల్ట్ వేసి చూసారు కదండి, మనం ఎప్పుడైనా పులుసులు అనేవి పెట్టుకునేటప్పుడు ఆ యొక్క మరి పచ్చిమిర్చి అనేవి పొడవుగా సన్నగా తరగ పెట్టుకుంటే చక్కగా దానిలో ఉన్నటువంటి ఘాటు అనేది చక్కగా బాగా దిగుతుందండి. చూసారు కదండి, ఈ చింత చిగురు ఇది వచ్చేసి 30 రూపాయలకు అమ్ముతున్నారండి. అసలు నాకు ఎంతో ఆశ్చర్యం వేసింది అనమాట. ఎందుకంటే మా అమ్మగారు పల్లెటూరులోనైతే ఎక్కువగా చక్కగా చెట్లు ఉంటాయి కాబట్టి బాగా దొరుకుతాయి. మేముంటున్నటువంటి ప్రాంతంలోనైతే మాకు దొరకదండి, కొనుక్కోవాలన్నమాట. ఈ కొద్దిగా పెడుతూ వచ్చారనమాట. ఎంత పెడితే 30 రూపాయలు 40 రూపాయలు తీసుకుంటున్నారు. నేనైతే మొన్న సమ్మర్లో హాలిడేస్కి వెళ్ళి వచ్చేటప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చెట్టు ఉందండి, కొద్దిగా ఉంటే కోసి తెచ్చుకున్నాను నేనైతే. అస్సలు ఈ యొక్క చింత చిగురు యొక్క ఉపయోగాలు అన్నీ ఇన్ని కాదండి. చూడండి, చక్కగా ఉల్లిపాయలు మగ్గుతున్నప్పుడు ఒక్క స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఐస్లో ఉంటాం కాబట్టి, ఫ్రిడ్జ్లో పెడతాం కాబట్టి అది గడ్డగట్టేసింది. కానీ ఆ వేడికి అనేది అది బాగా కరిగిపోతుంది. చక్కగా ఒక్క స్పూన్ వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుందండి. అలాగే నేనైతే పిల్లలు మామూలుగా చింత చిగురు తోటి పులుసే కాకోకుండా కోడిగుడ్లు కాంబినేషన్ ఉంటే వారు తింటారని, అలాగే మేము కూడా ఖచ్చితంగా ఉత్తి కర్రీ కాకోకుండా గుడ్లు వేస్తే ఇష్టంగా తింటారనే ఉద్దేశంతో నేనైతే కోడిగుడ్లు కాంబినేషన్ తోటి ఈ చింత చిగురు పులుసు అనేది పెడుతున్నానండి. చూసారు కదండి, ఉల్లిపాయలు బాగా మగ్గిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత మనకి సరిపడినంత కారం వేసేసుకుని చక్కగా కొద్దిగా మనకు సరిపడినంత వాటర్ పోసేసుకుని బాగా మరిగిన తర్వాత ఉడకబెట్టుకున్నటువంటి గుడ్లు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకుంటే చక్కగా బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది. కొద్దిగా వాటర్ ఎక్కువ పోసుకుని ఆ కోడిగుడ్లు అనేవి వేస్తే చక్కగా ఆ ఘాట్లు పెడతాం కదా, ఆ ఘాట్లలోకి చక్కగా ఉప్పు కారం అనేది బాగా ఆ సారం అనేది దానిలోకి దిగి ఆ పూర్ణం అనేది మంచి టేస్ట్ వస్తుంది కదండి. అలాగేనండి ఆ యొక్క చింత చిగురు యొక్క ఉపయోగాలు, అలాగే అది ఏ విధంగా ఆరోగ్యపరంగా వాడతారు, అలాగే కొన్ని వ్యాధులకు కూడా ఈ చింత చిగురు అనేది ఎంతో మంచి బెనిఫిట్స్ అండి. అసలు ఇది ఔషధ పరంగా ఎంతో మంచిది. ఆయుర్వేదంలో దీని గురించి ఎన్నో అసలు విషయాలు అయితే ఉన్నాయి. అవన్నీ చెప్పడానికైతే మనకి ఈ వీడియో లెంత్ అనేది ఎక్కువైపోతుంది అనమాట. చింత చిగురు అనేది ఎక్కువగా ఆరోగ్యరీత్యా మంచిదండి. చక్కగా మంచి పోషక విలువలు ఉంటాయండి, ఔషధ గుణాలు ఉంటాయి. కడుపులో అనేది ఎక్కువగా మంట, అలాగే అల్సర్లు ఉంటే కనుక ఖచ్చితంగా పోతాయండి. మనకి ప్రతి వేసవికాలంలో మనకి చింత చిగురు అనేది చక్కగా తాజా తాజాగా ఉంటుంది కాబట్టి చక్కగా ఈ చింత చిగురు వేసుకుని కూరల్లో కానీ పప్పులో కానీ వేసుకుని తింటే ఆరోగ్యరీత్యా మంచిదండి. అలాగే చిన్నపిల్లలకి అలాగే పెద్దవారికి కూడా బ్యాక్టీరియా వైరస్ మన శరీరంలో ఉంటాయి కాబట్టి అలాగే నులు పురుగులు అనేవి కూడా పోతాయండి. పిల్లలకి ఖచ్చితంగా పెడితే ఎంతో మంచిదండి. చూడండి చక్కగా చింత చిగురు ఇదిగోండి బాగా సన్నగా చక్కగా చేత్తో కానీ మరి నలిపి పెట్టుకోవాలన్నమాట. బాగా మెత్తగా చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం కూరలో వేసుకుంటే బాగుంటుందండి. పెద్దవారైతే ఎలాగైనా తింటారు, కానీ చిన్నపిల్లలు తినేటప్పుడైతే అసలు ఆకు అనేది కనిపించుకోకుండా బాగా మెత్తగా అది చేతులతో నలుపుకొని చక్కగా పొడి కింద చేసుకునండి. ఇది పచ్చిది కాబట్టి అలా నలుపుతూ ఉంటే చక్కగా లేతది కాబట్టి త్వర త్వరగా చక్కగా అది చిన్న చిన్న పీసుల కింద వచ్చేస్తుందండి, బాగుంటుంది అనమాట. నా దగ్గర అయితే కొన్ని లైట్గా ముదురాకులు కూడా లేతాకులు కూడా ఉన్నాయి. మరి పిల్లలైతే కొంచెం పెద్దవారు కాబట్టి వారు తినగలుగుతారు, తిన్నారు కూడానండి. అలాగే మీకు కూడా చెప్తున్నాను, పిల్లలకి ఎంతో మంచిదండి. మనం అన్నిటికీ ట్యాబ్లెట్లే వాడుకోకుండా చక్కగా ఈ విధంగా కొన్ని బ్యాక్టీరియా వైరస్లకి అనేవి ఒక మెడిసిన్ లాగా ఈ చింత చిగురు అనేది పనిచేస్తుంది కాబట్టి ఇప్పుడు మనకి వేసవికాలం మొదలుకొని జూన్ జూలై వరకు కూడా చక్కగా చింత చిగురు అనేది ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. మాకైతే దొరకదు, మేము కొనుక్కోవాలండి. అందుబాటులో ఉన్నవారు ఖచ్చితంగా మీరు పులుసులు కానీ పప్పులు కానీ ఇంకా రకరకాలుగా వాడితే ఎంతో మంచిదండి. అలాగే ముఖ్యంగా ఇది ఎన్నో రోగాలకి మందండి, ఇది మెడిసిన్ లాగా పనిచేస్తుంది. పచ్చకామర్లు వచ్చిన వారు చక్కగా ఈ యొక్క మరి చింత చిగురు జ్యూసు చేసుకుని చక్కగా మిక్సీ పట్టుకుని తాగితే తగ్గిపోతాయంటండి. అలాగే ఎక్కువగా మరి కొంతమందికి బీపీ షుగర్లు అటువంటి వారికి కూడా మంచిది. అలాగే కంటి సమస్యలు ఉన్నవారైతే ఈ చింత చిగురు అనేది తినకూడదంటండి. అలాగే మరి బరువు తగ్గాలనుకునే వారికి కూడా చక్క బాగా బరువు తగ్గుతారంటండి. చూడండి, ఉప్పు కారం అన్నీ వేసేసుకున్న తర్వాత చక్కగా గుడ్డుల్లోకి చక్కగా కోడిగుడ్డులోకి ఆ సారమంతా దిగిపోయిన తర్వాత లాస్ట్లో దించేస్తామని 5 నిమిషాల ముందు చింత చిగురు వేసుకుని 3-3 నిమిషాల కంటే ఎక్కువ ఉడకనివ్వకూడదండి. ఎక్కువ ఉడికినా కూడా దీనిలో ఉన్నటువంటి సారం అనేది పోతుంది అనమాట.
ఆ వేడికి అది చక్కగా లేత చిగురు కాబట్టి చక్కగా మనకి ఉడికిపోతుందండి. చక్కగా పుల్ల పుల్లగా ఆ చింత చిగురు పులుసు ఎంతో బాగుందండి, టేస్ట్గా ఉందన్నమాట. తప్పకుండా ఎంతోమంది వీడియో అయితే చూస్తున్నారు కానీ వందల మంది, కనీసం 500 మంది అయినా చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు. ఎందుకు చేయట్లేదో తెలియదు. తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.